సంగారెడ్డి జిల్లా కేంద్రమైన ఉత్తరపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి నాగమణి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ కేంద్రంలో ఆమెను మద్దతుదారులు అభినందించడంతో కార్యక్రమం ఉత్సాహంగా సాగింది. గ్రామ ప్రజల సమస్యలపై పూర్తిగా అవగాహనతో సర్పంచ్ పదవికి ముందుకు వస్తున్నానని నాగమణి తెలిపారు. ఉత్తరపల్లిలో ఉన్న అభివృద్ధి లోపాలు, మౌలిక వసతుల సమస్యలు, పారిశుద్ధ్య సమస్యలు, మహిళల సమస్యలు ఏవైనా వచ్చినా గ్రామ కుటుంబ సభ్యురాలిగానే వాటిని చూసుకుంటారని ఆమె హామీ ఇచ్చారు. ప్రజల నమ్మకం, ఆశీర్వాదం తన బలమని చెబుతూ అఖండ మెజార్టీతో గెలిపించాలని గ్రామస్తులను కోరారు.
ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా ఉత్తరపల్లి సర్పంచ్ అభ్యర్థిగా రాజు నాగమణి అమ్మతోటి నామినేషన్ వేయించడం జరిగింది. రాబోయే కాలంలో సర్పంచ్ గారు అత్యధికంగా గెలిచి, అత్యధిక మెజార్టీతో గెలిచి గ్రామాభివృద్ధిలో మేము తోడ్పడతాం. విలేజ్కి సంబంధించిన రోడ్డు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఆ యువకులకు ఉపాధి కానీ, మహిళలకు రక్షణ కానీ, ఇంకా అన్ని రంగాల్లో ఉత్తరపల్లిని నంబర్ వన్గా, డిస్టిక్లోని నంబర్ వన్ విలేజ్గా చేయడమే మా లక్ష్యం. దానికి యువత మొత్తం తోడున్నారు. గ్రామ గ్రామ సభ్యులందరూ, గ్రామ ఓటర్లందరూ కూడా మా వెంబడి ఉన్నారు, ఉండాలని చెప్పి కోరుకుంటున్నా. గ్రామ అభివృద్ధి ఏకైక లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం కాబట్టి మాకు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాల్సిందిగా గ్రామస్తులను, ఉత్తరపల్లి గ్రామస్తులను కోరుతున్నాం.